హాయ్ హలో నమస్తే, నేను మీ మౌనిక. మనం అయితే మన అనంతపూర్ లో ఉన్న మదీనా హ్యాండ్లూమ్స్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి గుర్తుకొచ్చేది ఫంక్షన్ అంటేనే పట్టు శారీస్. ఇక్కడైతే మనకి తక్కువ బడ్జెట్ లోనే పట్టు శారీస్, అలాగే ధర్మవరం పట్టు, కంచి పట్టు, ప్యూర్ పట్టు, 1 గ్రామ్ గోల్డ్ పట్టు కూడా అవైలబుల్ లో దొరుకుతాయండి. ఇక్కడైతే గిన తక్కువ బడ్జెట్ లోనే దొరుకుతాయి. లోపలికి వెళ్ళి శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం, వచ్చేసేయండి. షాప్ చూడండి, లోపల ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఎలా ఉన్నాయో చూసేద్దాం, వెళ్దాం రండి.
Welcome to Madina handlooms.
Hi hello అండి, మనమైతే మదీనా హ్యాండ్లూమ్స్ దగ్గర అయితే ఉన్నామండి. శారీస్ ఇక్కడ వినాయక చవితి ఆఫర్స్ పెట్టేశారు. మేడం దగ్గర ఉన్నాము. ఏం ఆఫర్స్ ఉన్నాయి, ఎలాంటి శారీస్ ఉన్నాయి, ఎంత బడ్జెట్ లో ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఎంతలో ఉన్నాయండి శారీస్ ఇక్కడ?
ఇవి 3000 రేంజ్ లో, 3000కి 2 శారీస్ వస్తాయి.
3000. ఓకే,
ఆఫర్ అండి. ఇది పళ్ళు,
వినాయక చవితి ఆఫర్ పెట్టేశారా మేడం ఏమన్నా?
ఇది ఆఫర్. అవును అవునండి, ఇవి 3000కి 2 శారీస్ చూడండి.
చాలా గ్రాండ్ గా ఉందండి శారీ మాత్రం. వినాయక చవితి ఆఫర్ కి అయితే పెట్టేశారు. మీకు బార్డర్ చూసుకున్న శారీ మొత్తం చూసుకున్న బుట్టా టైప్ లో అసలు చాలా బాగుంది. పార్టీ వేర్ శారీ లాగా లుక్ అయితే వచ్చేసిందండి ఈ శారీలో. ఇవైతే 3000కి 2 శారీస్ అండి.
3000కి 2 శారీస్.
ఈచ్ వన్ తీసుకుంటే మీకు 2000 అలా పడుతుంది. కానీ వినాయక చవితి ఆఫర్స్ పెట్టేశారు కాబట్టి 3000కి 2 శారీస్ అండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఆఫర్స్ తో ఉన్నాయండి శారీస్, అవి కూడా చూపించేస్తాము. ఈ శారీస్ లో ఈ ఆఫర్ లో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ బాక్సెస్ అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు వీడియో కాబట్టి కొన్నే చూపిస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ ఇందులో చాలా ఉన్నాయి, చేసుకోండి. ఇందులో ఏం తీసుకున్నా 3000కి 2 శారీస్ అన్ని. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇవి
ఈ శారీస్ చూసారా? ఈ శారీస్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. ఈ శారీస్ ఏ రేంజ్ లో ఉన్నాయి మేడం?
5000కి 2 శారీస్ అండి ఇవి.
5000కి 2 శారీస్ ఉన్నాయా? ఇవి మామూలుగా యాక్చువల్ గా ఒక శారీ 4000 3,500 అలా పడుతుందండి.
చూద్దాం, ఇది
కానీ ఆఫర్ కింద ఓన్లీ 5000కి 2 శారీస్ ఇచ్చేస్తున్నారు. చూసారా కలర్ కాంబినేషన్ శారీ కానీ బుట్ట టైప్ కానీ ఎలా వచ్చేసింది. ఇవే కాకుండా ఇంకా మీకు 1 గ్రామ్ గోల్డ్ శారీ, ఇంకా కంచి పట్టు, ధర్మవరము, ఇంకా ఉప్పాడ శారీస్, ఇంకా చాలా శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయండి.
శారీస్.
మీకు పట్టులోనే కాకుండా పట్టులోనే ఇంకా లైట్ వెయిట్ శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. కొంచెం హెవీ వర్క్ శారీస్ అవాయిడ్ చేస్తారు. ఇంకా లైట్ వెయిట్ లో కూడా చాలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అందులో కూడా మీకు శారీస్ చూపించేస్తాను. ఇది చూడండి, ఇది శారీ చాలా ఉన్నాయి.
పళ్ళు చూడండి, పళ్ళు ఆల్ ఓవర్ శారీ,
పళ్ళు కూడా చూడండి చాలా గ్రాండ్ గా వచ్చేసింది.
రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. శారీ అంతా ఇలా వస్తుంది. 5000కి 2 శారీస్ అండి ఇవి. చూడండి ఈ కలరు, ఇది పళ్ళు వస్తుంది, contrast blouse, all over saris. Sari అంతా చాలా సాఫ్ట్ వస్తుంది అండి. ఇవి 5000కి 2 శారీస్ అండి, ఆఫర్లో ఉన్నాయి ఇప్పుడు. రేంజ్ లో కలర్స్ చూడండి, ఇది 5000కి 2 శారీస్.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఈ శారీస్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. కంచి బార్డర్ తో వచ్చేస్తాయి. ఒక శారీ ఎలా ఉంటుందో మేడం చూపించేస్తారు, చూసేద్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 8000 అలా ఉంటుందండి. కానీ మన వీడియో చూసిన వచ్చిన వాళ్ళకి ఇంకా కొంచెం మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది.
All over sari,
all over sari ఇలా వచ్చేస్తుంది. బార్డర్ కానీ మీకు బ్లౌజ్ కానీ రిచ్ గా వచ్చేస్తుందండి.
పళ్ళు, ఇది పళ్ళు, Contrast blouse.
Opposite blouse వచ్చేస్తుంది.
అందులో కలర్స్ ఒకసారి చూడండి, చాలా కలర్స్ ఉంటాయి. మీరు షాప్ విజిట్ అయితే చూడొచ్చు.
ఇవి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్, కాంచీవరం శారీస్ అండి. ప్రైస్ ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. ఎంతలో ఉన్నాయి మేడం ఇక్కడ ప్రైజెస్ స్టార్టింగ్? ఇది
ఇవి కాంచీవరం అండి, 15,000 నుంచి స్టార్ట్ అవుతాయి. చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ, బ్లౌజ్ పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయండి.
పెళ్ళిళ్ళ సీజన్ కి మీకు బ్రైడల్ కలెక్షన్స్, పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి.
1 గ్రామ్ గోల్డ్ శారీస్. ఇందులో చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు షాప్ విజిట్ అయితే చూడండి, చూడొచ్చు.
శారీస్ ఎక్కడ వెళ్ళాలనుకుంటున్నారా, ఏ షాపింగ్ మాల్ కి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మన అనంతపూర్లో సిండికేట్నగర్లో మదీనా హ్యాండ్లూమ్స్ అండి. మీకు తక్కువ బడ్జెట్ లోనే బ్రైడల్ కలెక్షన్స్ అయినా కానీ, ఇంకా స్టార్టింగ్ రేంజ్ లోనే మీకు ఫెస్టివల్స్ కైనా, ఫంక్షన్స్ కైనా, అకేషన్స్ కైనా ఇక్కడైతే తక్కువ బడ్జెట్ లోనే శారీస్ అయితే ఉన్నాయండి. మన వీడియో చూపించిన వాళ్ళకి మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ శారీ చూసారా, గోల్డ్ కలర్ శారీ అండి. మీకు పెళ్లి కూతుర్లకి కంచి పట్టు శారీ, ధర్మవరం శారీ, ప్యూర్ కంచి పట్టు, 1 గ్రామ్ గోల్డ్ శారీస్, ఇంకా ఇక్కడ చాలా కలర్ కాంబినేషన్స్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ శారీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
కాంచీవరం,
ఇలాంటి శారీస్ ఇంకా చాలా అవైలబుల్ లో ఉన్నాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూసేసుకోండి ఒకసారి. ఈ శారీ వచ్చేసి 15,000 అలా పడుతుందండి. మీకు పళ్ళు అయినా గ్రాండ్ లుక్ తో ఉంటుంది.
కాంచీవరం
బ్లౌజ్ చూడండి, కాంచీవరం శారీ అండి. ఇదైతే 1 gram gold sari అండి.
1 gram gold sari.
అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు? మన అనంతపూర్ లో సిండికేట్నగర్ అండి. బళ్లారి రోడ్ కి సైడ్ గా వచ్చేస్తే ఉంటుంది. మదీనా హ్యాండ్లూమ్స్ అండి. ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ కూడా వేస్తాను, కాల్ చేసి ఒకసారి విజిట్ చేయండి. వీడియో చూపించిన వాళ్ళకి మంచి డిస్కౌంట్ కూడా ఉంటుందండి, మిస్ చేసుకోవద్దండి. బ్రైడల్ కలెక్షన్స్ ఇంకా అలాగే తక్కువ బడ్జెట్ లో శారీస్ కూడా ఉన్నాయి. 1500, 2000 నుంచి ఇక్కడ స్టార్టింగ్ అయిపోతాయండి ఈ శారీస్ అయితే. ఇలాంటి ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ని మిస్ కాకోకుండా ఉండడానికి మన మదీనా హ్యాండ్లూమ్స్ ఇన్స్టాగ్రామ్ ని ఫాలో చేయండి. Okay, thank you, bye.